ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖా శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, ఆండాళ్ తల్లి భూదేవి యొక్క అంశగా ఈ లోకంలో అవతరించినటువంటి తల్లి. అటు శ్రీదేవి ఇటు భూదేవి తనకు పత్నులుగా కలిగినటువంటి శ్రీమన్నారాయణుడు ఎంత భారాన్నైనా భరించగలుగుతున్నాడు, ఎలాంటి కోరికలనైనా తీర్చగలుగుతున్నాడు అంటే ఈ ఇద్దరి యొక్క సహకారం వల్లనే అని మనకి పురుషకార స్వరూపిణి అయినటువంటి అమ్మ యొక్క స్వభావాన్ని, ఆ ఓర్పుని, రెండు గుణాలని కూడా పెద్దలందరూ కూడా చక్కగా వర్ణిస్తూ వచ్చారు. వేదాంత దేశికులు ఈ గోదాదేవి యొక్క మహిమాన్వితమైనటువంటి అవతారాన్ని, ఆవిడ సమర్పించిన పామాల పాసురముల మాలలో ఉండేటువంటి అంతరార్థాలని, పూమాల పువ్వులతో సమర్పించినటువంటి అనుభవించి ఇచ్చినటువంటి ఆ ముక్త మాల్యదగా ఇచ్చినటువంటి ఆ మాలలోని వైశిష్ట్యాన్ని మనకి అనేక శ్లోకాలలో అనేక ఆ భావాలతో రసరమ్యంగా అందించారు అన్న విషయం మనం రోజు తెలుసుకుంటూ ఉన్నాము. ఇవాళ మనం పదహారవ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము. పదహారవ శ్లోకం అనగానే ఇక్కడ స్వయంవరం యొక్క ఒక వైశిష్ట్యాన్ని వేదాంత దేశికులు అందిస్తున్నారు. స్వయంగా వరించడం అనేటువంటి పద్ధతి ఒకటి పూర్వకాలం నుంచి వస్తున్నటువంటిదే. ఇవాళ పేర్లు మారచ్చు గాని వధూవరులు ఒకరినొకరు ఇష్టపడి వారంతట వారే చేసుకోవడము అనేటువంటి దానికి ఈ స్వయంవరం అనేటువంటిది ప్రాతిపదికగా అప్పటి నుంచి కూడా ఉంది అని. గోదాదేవికి తండ్రి పెరియాళ్వార్లు ఎన్నో అవతారాలను ధరించినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క తత్వాల గురించి ఎన్నింటినో చెప్పినా కూడా ఆమె వడపెరుంకోయిలుడయాన్ అనేటువంటి ఆ శ్రీరంగనాథుని యొక్క ఆ తత్వాన్ని విని మురిసిపోయి నేను ఆయన్నే వివాహం చేసుకుంటాను, ఆ రూపాన్ని నేను వలచాను అని అంది. లోకంలో కన్యా వరయతే రూపం అని అమ్మాయికేమో రూపం చాలు, ఏదో మిగిలిన వాళ్ళందరూ రకరకాలుగా మాతా విత్తం అన్నట్టు తల్లి ఏమో కాస్త ఏమన్నా ఆస్తి ఉందా లేదా, సుఖపడతారా లేదా, పెడతారా లేదా అనేటువంటి విషయాన్ని చూస్తుంది. తండ్రి ఏమో ఇల్లు మంచి చెడ్డలు ఆలోచిస్తారు. ఎవరెలా చేసినా మృష్టాన్నం ఇతరే జనాహ అని ఊళ్ళో వాళ్ళందరూ కూడా పప్పు అన్నం ఎప్పుడు పెడతారా అని చూస్తూ ఉంటారు అని అంటారు. ఈ స్వయంవరము అనేటువంటిది గోదాదేవి నేను రంగనాథుణ్ణే చేసుకుంటాను అని తాను ముడిచి విడిచినటువంటి మాలలను పంపిన సమయంలో లేచినటువంటి తుమ్మెదలు అవి ఒక ఛత్రశోభను ఎలా కలిగించాయి అన్నది మనం జరిగిన శ్లోకాల్లో చెప్పుకున్నాము. ఈసారి ఇవాళ ఈ శ్లోకంలో తుమ్మెదలన్నీ కూడా చక్కటి వాద్య ఘోషలు వినిపిస్తున్నాయి అని అంటారు. తుమ్మెద అనగానే ఝంకారం అనేటువంటిది చాలా ప్రసిద్ధమైనటువంటిది అని. తుమ్మెదలు చేసేటువంటి ఝంకారాలు గోదాదేవి యొక్క స్వయంవరానికి తూర్యాలు, మంగళప్రదమైన నాదాలు అని అంటారు. వివాహంలో రెండు రకాల నాదాలు చాలా ప్రసిద్ధంగా ఉంటాయి. ఒకటి మంగళ ఘోషలు, రెండవది వేద నాదాలు, ఆశీర్వచన మంత్రాలు అనేటువంటివి రెండు రకాలుగా ఉంటాయి అని చెప్తూ ఆ మంగళధ్వనులను వివరిస్తున్నారు వేదాంత దేశికులు ఈ పదహారవ శ్లోకంలో. వన్మౌళిదామణి విభో శిరసా గృహీతే స్వచ్ఛంద కల్పిత సపీతి రస ప్రమోదాహ మంజుస్వనా మధులిహో విదదు స్వయం తే స్వయంవరం కమపి మంగళతూర్యఘోషం త్వన్మౌళిదామణి విభో శిరసా గృహీతే. విభుడైనటువంటి శ్రీరంగనాథుడు త్వన్మౌళిదామణి నువ్వు నీ జడలో అందంగా అలంకరించుకుని సమర్పించినటువంటి ఆ మాలని శిరసా గృహీతే, అక్కడ ఉంది శిరస్సు వంచి మరీ తీసుకుంటున్నాడు అంటే ఆ తీసుకోవడంలో ఉండేటువంటి శ్రద్ధని కూడా మనకి ఇక్కడ చూపించారు. మనకి విష్ణు పురాణంలో ఇంద్రుడు గారికి చూడండి, ఆ దుర్వాస మహర్షి ఒక దండని సమర్పించినప్పుడు ఒక చేతిలో ఉన్నటువంటి పూలహారాన్ని గజేంద్రుడి మీద వస్తున్న ఐరావతం మీద వస్తున్నటువంటి ఇంద్రుడికి ఆయన సమర్పిస్తాడు. సమర్పిస్తే ఆ ఇది ఏమిట్లే అన్నట్లుగా ఆ గజం మీద పడేస్తాడు ఇంద్రుడు. పడేసేవాడికి ఆ గజం నా మీద వేస్తామేమిటి అన్నట్లు కాళ్ళ కింద పడేసి తొక్కేస్తుంది. తాను ఇచ్చినటువంటి దండ క్షణాల్లో అలా సర్వనాశన స్థితిని పొందడం చూసి భరించలేని ఋషి ఇంద్రుడికి శాపం పెడతాడు, నీ సంపదలంతా కూడా నువ్వెంత అహంగా ఉన్నావు కాబట్టి నీ సంపదలన్నీ నీకు దూరమైపోతాయి అని అంటే, అప్పుడు మళ్ళీ ఆయన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం కోసమని నమామి సర్వలోకానాం జననీ మధ్య సంభవం అంటూ చేసిన స్తుతి అది. ఆ ఘట్టంలో పెద్దలు ఇచ్చేటువంటి ఒక దండని మనం ఎలా తీసుకోవాలి అని ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు వారు మనకి ఇచ్చేటువంటి వాడిని మనం కొంగు పట్టి ఎంతో వినయంగా ఒక ప్రసాదాన్ని స్వీకరించినట్లుగా తీసుకోవడం అనేటువంటి ఆ భావన సూచన చేస్తూ, వారు వీరు కాదు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ స్వామి నువ్విచ్చినటువంటి మాలికని శిరసా గృహీతే అంటారు. తల వంచి మెళ్ళో చక్కగా వేయించుకున్నాడు అనేటువంటిది. అంటే ఆ శ్రద్ధ, ఆ మాల పట్ల ఉండేటువంటి ప్రేమ, మనిషి పట్ల ఉండేటువంటి ప్రేమకు నిదర్శనంగా ఉంది ఆ తీసుకునే పద్ధతి అనేటువంటి దాన్ని వర్ణిస్తూ, స్వచ్ఛంద కల్పిత సతీతి రసప్రమోదాహ మంజుస్వనాహ మధులిహ విదదుహు స్వయం తే. ఆ దండని ఇచ్చేటప్పుట ఆ దండలో ఉండేటువంటి పువ్వులని చూస్తున్నాయట ఈ తుమ్మెదలన్నీ. ఎక్కడెక్కడ ఏ దండలు వస్తాయా, అవి ఏ పూలతో నిర్మింపబడి ఉంటాయో, అందులో ఏ తేనె నిండి ఉంటుందో వాటిని ఎప్పుడు మనం తాగుదామా, మధు లిట్ తేనెని తాగేవి కాబట్టి తుమ్మెదలకి మధులిహములు అనేటువంటి అందమైన పేరు వచ్చింది అనమాట. అందుకోసం అవి ఏం చేశాయట, మంజుస్వనాహ మధులిహాహ, అప్పటి వరకు అవి ఓ గానాలు చేసేస్తున్నాయట, జం జం అంటూ అవన్నీ తిరుగుతున్నాయి, శబ్దాల్లోనే ఉన్నాయి, ఆస్వాదన దాకా వెళ్ళలేదు అన్నమాట. విదదుహు స్వయంతే స్వాయంవరం కమపి మంగళతూర్య ఘోషం. అప్పుడు అవి ఆ తేనెని కడుపార తాగేసేట ఇంకా అప్పుడు పాటలు పాడడం మొదలు పెట్టాయట. స్వాయంవరం కమపి మంగళ తూర్య ఘోషం అంటారు. కమపి కమపి అంటే అవ్యక్త మధురమైనటువంటి, చెప్పలేని అని. అంటే అవన్నీ ఒక్కసారి ఎన్ని తుమ్మెదలున్నాయో మనం క్రిందటి శ్లోకాల్లో చెప్పుకున్నాం. ఒకదాన్ని ఒకటి ఒరిసి ఎగిరిపోతూ ఆ ముందువి ఎప్పుడు తాగి వస్తాయా, తర్వాత మనం పెడదాము అని చెప్పి అవి కూడా అక్కడ పెద్ద వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నట్లుగా కూర్చుని ఎదురు చూస్తూ ఉన్నాయి అన్నమాట. అలాంటి తుమ్మెదలు ఒక్కసారిగా ఈ తూర్య మంగళ ఘోషలు చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి పాత్ర తాము తీసుకుని ఆ భజంత్రీలు అనగానే వినపడేటువంటి శబ్దాలు లాగా తుమ్మెదలన్నీ ఝంకారాలు చేయడం మొదలు పెట్టాయి అని. ఎందువల్లంటేట అవి ఆ ఆ ఆ పుష్పాల్లో ఉండేటువంటి మధువుని ఆస్వాదించిన తరువాత అమ్మో ఇది ఇంత తీయగా ఉంది, మనం ఒక్కళ్ళమే ఆనందించేస్తే ఎలాగా, ఈ ఆనందానుభవాన్ని మనం లోకం అందరికీ చెప్పాలి అనుకున్నాయట. ఎందుకంటే ఏకహ స్వాదు నభుంజీత, కొన్ని పనులు ఒక్కొక్కళ్ళే చేయకూడదు అని మనకి శాస్త్రం చెప్తుంది. ఏమిటంటే మధుర పదార్థం ఉంటే ఎప్పుడూ ఒక్కళ్ళం చేయకూడదు. ఇది మనకి వేదం ఇచ్చినటువంటి ఆ సందేశం అన్నమాట. ఏది చేసుకున్నా సరే కొంత పక్కకి తీసిపెట్టి మనం తినాలి అంటారు. ఎందుకంటే ఎవరో ఒకరు వస్తే వాటికి వాళ్ళకి దాన్ని రుచి చూపించి పరులకి పెట్టి తినిన ఆనందం మనం ఎప్పుడూ కూడా పొందాలి. నైక సుప్తేషు జాగృయాత్, అందరూ పడుకుని ఉంటే ఒక్కళ్ళం మెలకువగా ఉండకూడదు. అలా ఉన్నాము అని గుర్తింపబడినప్పుడు ఏదైనా జరగకూడనివి జరిగితే మన మీదకు వచ్చేటువంటి ప్రమాదాలు కొన్ని ఉంటాయి అని ఇలాగా కొన్ని జాగ్రత్తల కోసం కొన్ని పనులు అందరూ ఏ మార్గంలో వెడితే అందులోనే మనం వెళ్ళాలి అని ఇలా కొన్ని వేదమాత దగ్గర నుంచి సూక్తుల దగ్గర నుంచి సుమతి శతకాలు లాంటి వాటి దాకా మనకి మన సాహిత్యం అంతా కూడా ఎన్నో మంచి మంచి విషయాలను చాటి చెప్పిందనమాట. అందువల్ల మధుర పదార్థం ఒక్కళ్ళు తినకూడదు కాబట్టి కొంత ఎవరికో పెట్టడం కోసం తీసినట్లుగా ఈ తుమ్మెదలన్నీ కూడా తాము ఈ అమృతాన్ని ఆస్వాదించేసిన తరువాత ఈ వైభవాన్ని లోకానికంతటికి చాటి వేయాలి, ఈ తీపిని గురించి చెప్పాలి అనుకున్నట్లుగా జమ్ అంటూ ఒక్కసారి ఎగిరాయట. అవి ఎగిరేటప్పటికీ అవి అద్భుతమైనటువంటి మంగళధ్వనులు చేస్తున్నట్లుగా కనిపిస్తోంది అని అంటారు. అంటే తుమ్మెదలు అనేటువంటివి ఎంత అందమైనటువంటి శబ్దాన్ని చేస్తాయి అని మన ఆళ్వార్లందరూ కూడా ఈ తుమ్మెదలు చేసేటువంటి ఈ శబ్దాల గురించి చెప్తూ తారాల్తన్ తుళవ వండు ముదవరై మార్బన్ అని అంటూ మనకి తిరుమంగై ఆళ్వార్లు మొదలైనటువంటి వారు కూడా స్వామి యొక్క వక్షస్థల మాల ఆ పుష్పాల్లో దాగినటువంటి ఆ మధువుని ఆస్వాదించేటువంటి తుమ్మెదల వైలక్షణ్యాన్ని గురించి ఎప్పుడు గుర్తొస్తే అప్పుడే తుమ్మెదలని వర్ణించిన ఘట్టాలు మనకి ఎన్నో కనిపిస్తాయి. అయితే ఆ తుమ్మెదలు కేవలం మధువుని తాగి కూర్చోవడం కాదు, మధురమైన నాదాలను కూడా మనకి వినిపిస్తున్నాయి అంటున్నారు ఇక్కడ వేదాంత దేశికులు అని. ఎప్పుడు ఏ సమయంలో తన్మౌళిదామని విభో శిరసా గృహీతే సతి, నువ్వు పంపించినటువంటి దండని తన శిరస్సు పైన ఆయన ధరించేటువంటి సమయంలో స్వచ్ఛంద కల్పిత సతీతి రస ప్రమోదాహ, అంత తీయగా ఉండేటువంటి ఆ రసముని తాగి మోదము కాదు ప్రమోదము అంటారు వేదాంత దేశికులు. ఏంటి అంత తేడా ఉంటుందా ఒక్కొక్క అక్షరానికి అంటే ఆ భాషలో మనం ఉపయోగించేటువంటిది. ఇప్పుడు మనకి ప్రియమైన వస్తువు అండి అని అంటాం, ఏమిటి అంటే ఇష్టవస్తు సందర్శనం. అది ఏదైనా మనకు బాగుంటుంది అన్నది చూసినప్పుడు ఆహా చాలా బాగుంది అనిపిస్తుంది, దాన్ని ప్రియం అని వాడతాం. మోదం అంటే భగవత్ స్వరూపాన్ని దర్శించినప్పుడు, అంటే అంతకంటే కొంచెం ఉత్తమమైనటువంటి ఆనంద స్థితిని మనం ఆ సుఖాన్ని మోదం అంటాం. అంతకంటే ఉత్తమమైనటువంటి ఆనందం అయితే దాన్ని ప్రమోదము అంటాం. అంటే మనకి లభించినటువంటి నిధిని మనం అనుభవించే వేళ పొందేటువంటి ఆనందానికి ప్రమోదము అనేటువంటి పేరు. మరి ఆనందము అంటే ఆ సుఖం ఉన్మస్తకమైనటువంటి స్థితి అయితేనే ఆనందం. కాబట్టి ఆనందం అన్ని చోట్ల ఉపయోగించరు. చూడండి, చాలా పెద్ద పెద్ద వాళ్ళు చాలా సంతోషం అండి అంటారు. సంతోషం ఒక స్థాయి వరకే ఉంటుంది, ఆనందం ఉత్తమోత్తమమైనటువంటి స్థితిగా చెప్పబడుతుంది అన్నమాట. అందువల్ల ఆనంద స్థితి చాలా గొప్పది అని. ఈ విజ్ఞానమైనటువంటి వేదమూర్తులందరూ ఏం చేస్తారు అని అంటే వీళ్ళు భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని, అద్భుతమైన రూపాన్ని సందర్శిస్తారు. ఆ సందర్శించడంలో ఒక ఆనందం, అది చూడగానే వేదమంత్ర ఉద్ఘాటనలో ఒక రకమైన ఆనందం, పరబ్రహ్మ ఉపాసనలో ఒక రకమైనటువంటి ఆనందం, చివరికి దివ్యమైనటువంటి వేద నాదాలు, నాలుగు వేదాలు చదువుతూ పొందే దివ్యానందం బ్రహ్మోపాసన సమయంలో. అలాగే ఇక్కడ కూడా ఒకవైపు మంగళ ధ్వానాలు వినిపిస్తూ ఉంటాయి వివాహంలో, ఒకవైపు వేద నాదాలు పండితోత్తములందరూ కూడా మంత్రాలతోటి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈ రెండిటి సమ్మేళన మధ్యలో వైవాహిక ప్రక్రియ జరుగుతుంది అనేటువంటి అక్కడ కనిపించేటువంటి ఒక అద్భుత ఘట్టాన్ని మనకి వేదాంత దేశికులు ఇక్కడికి తీసుకుని వచ్చి అందులో ఆనందంగా తినడము, తినడం వల్ల ఆ అత్యున్నత సుఖాన్ని పొందిన స్థితి కూడా మనకు వివాహాల్లో కనిపిస్తూ ఉంటుంది, విందు భోజనాలలో వాటిల్లో. అలాంటి అందమైనటువంటి ఒక దృశ్యాన్ని మన కనుల ముందు నిలిపి ఇవన్నీ తుమ్మెదలు అనేటువంటి వాటి ద్వారా స్ఫురింప చేశారు. గోదాదేవి రంగనాథుల యొక్క పరస్పర మాలలని మార్చుకునేటువంటి దివ్య వృత్తాంత సందర్భంగా తుమ్మెదల యొక్క ఆనంద ప్రకటన అనేటువంటిది ఇక్కడ జరిగింది అని వేదాంత దేశికులు ఈ పదహారో శ్లోకాన్ని మంచి దివ్య మంగళ స్వనాలతో నింపారు. ఆ భేరీ భాంకృతుల మధ్య మనం ఓం నమో వెంకటేశాయ.